హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ రెస్పాన్స్ అయితే నాకు ఏమాత్రం ఉండట్లేదండి. సబ్స్క్రిప్షన్ కూడా పెరగట్లేదు, కామెంట్స్ పెరగట్లేదు, లైక్స్ పెరగట్లేదు. అంతమంది చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. నాకు కూడా చాలా చాలా ఉత్సాహంగా ఉంటుంది కదా అప్పుడు. ఇప్పుడు కూడా నేను ఈ సిచ్యువేషన్లో కూడా మీకు అప్డేట్ ఇవ్వడానికి కారణం మీ ఎంకరేజ్మెంట్ చూసి హ్యాపీ ఫీల్ అయ్యాను. బట్ అది మే రోజు రోజుకి మెల్లిగా తగ్గుతోంది. ఇలా ఉంటే ఎలా? ప్లీజ్ మీ ఎంకరేజ్మెంట్ ఇస్తారు కదా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి ఫార్టీ ఫోర్త్ పార్ట్. రెండు చేతులు నోటి మీద పెట్టుకుని రోడ్డు వైపు చూస్తోంది ధరణి. కాసేపటి తర్వాత మీ ఫ్రెండ్ ఆ పార్టీ ఇస్తున్నది అంది నోటి మీద చేయి తీయకుండానే. ఒక యంగ్ మినిస్టర్ నాతో అవసరమై పార్టీకి పిలిచాడు. తనతో నాకు అవసరం కాబట్టి నేను వెళ్తున్నాను. ఫ్యామిలీ మొత్తాన్ని ఇన్వైట్ చేశాడు. సో నువ్వు వస్తున్నావు అన్నాడు. అంటే బోల్డంతమంది వస్తారుగా అని అడిగింది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. అన్నాడతను. మనకి పెళ్ళైనట్టే ఎవరికీ తెలియదు కదా, ఏదో గుర్తుకొచ్చినట్లు అడిగింది ధరణి. మీడియాలో వచ్చిన విషయం ధరణికి తెలియదు పాపం. త్వరలోనే రిసెప్షన్ ఉంటుంది, అప్పుడు అందరికీ క్లారిటీ వస్తుంది అన్నాడు గగన్. మరో అరగంట ప్రయాణం తర్వాత ఓ పెద్ద బంగ్లా ముందు కారు ఆగింది. గగన్ కారు పార్క్ చేసి బయటకు వచ్చి ధరణి వైపు డోర్ తీశాడు. చేతిని ముందుకు చాపగానే అతని చేతిలో చేయి వేసి కారు దిగింది. ఆమెను ఒకసారి పైనుంచి కింద వరకు చూసి అంతా పర్లేదు అనుకున్నాడు. అతని చేతిలో అలాగే చేతిని ఉంచి అతని వెంట నడిచింది ధరణి. ఎక్కువ జనసంచారం అంటే కాస్త కంగారు భయం ధరణికి. అక్కడ చాలామంది కనిపించడంతో గగన్ చేతిని చుట్టేసి అడుగులో అడుగు వేసుకుంటూ అతని వెంట నడుస్తోంది. దారిలో నలుగురు అమ్మాయిలు బొకేస్ పట్టుకొని నిలబడి వచ్చిన వాళ్ళకి బొకే ఇస్తున్నారు. ఇద్దరు బొకే అందుకుని వెనక్కి తిరగ్గా ఎవరో ఒకతను గగన్తో మాట్లాడుతున్నాడు. అతని మాటలకు చిన్నగా సమాధానం చెప్తున్నాడు. ఆ అమ్మాయిలు గగన్ వైపు చూడడం ధరణి చూసింది. మొదట పట్టించుకోలేదు, కానీ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నట్టు చెవులు కొరుక్కుంటున్నారు. వాళ్ళ వైపు సీరియస్గా చూసింది. వాళ్ళ మీద కోపం చూపిస్తున్నట్టు తెలిసేలా చేయగా వాళ్ళు వెంటనే చూపులు తిప్పుకున్నారు. అక్కడి నుండి గగన్తో పార్టీ లోపలికి నడిచింది. శ్రేష్ఠ శ్రేష్ఠ ఫాదర్ ప్రసాద్ కనిపించారు. ధరణి కళ్ళు మెరిశాయి. అక్కడ ఎవరూ తెలియదు అనుకుంటూ భయంతో వచ్చింది. శ్రేష్ఠ కనిపించగానే కాస్త కుదుటపడింది. శ్రేష్ఠ ధరణిని చూసి గబగబా వాళ్ళ దగ్గరికి వచ్చింది. Hi senior sir, hi Dharani అని నవ్వుతూ పలకరించింది. ధరణి హాయ్ చెప్పి స్మైల్ ఇచ్చింది. అరే చీరలో బాగున్నావు, అందరి దిష్టి తగిలేలా ఉంది అంది శ్రేష్ఠ. అదేం లేదులే, నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు, నువ్వు చాలా బాగున్నావు అని లాంగ్ ఫ్రాక్లో ఉన్న శ్రేష్ఠను చూస్తూ అంది ధరణి. ఇది నీ ఫ్రెండ్ సెలక్షన్ నవ్వుతూ చెప్పింది శ్రేష్ఠ.
సార్ మీరు వెళ్ళిపోండి, ధరణి నాతో ఉంటుంది అని ధరణి చేతిని పట్టుకుని లాక్కుపోవాలని చూసిన శ్రేష్టకి ధరణి కదల్లేదు. ఏమైంది సీనియర్ సార్, మీరు మరీను, ఎప్పుడు మీ వైఫ్ మీతోనే ఉంటుందిగా, మాతో పంపిస్తే ఏమవుతుంది అని అడిగింది శ్రేష్ఠ కోపంగా. హలో మిస్ మేడం క్యూరీ, ఒకసారి ఎవరు ఎవరిని పట్టుకున్నారో చూడమ్మా అన్నాడు గగన్ విసుగ్గా. ధరణి వైపు చూసిన శ్రేష్టకి గగన్ చేతిని చుట్టేసి కనిపించింది ధరణి. ధరణి, పరువు తీస్తున్నావు కదా నువ్వు, వీళ్ళతో ఉంటే పరమ బోర్, నాతో రా నువ్వు అంది శ్రేష్ఠ. వెళ్ళనా అన్నట్టు గగన్ వైపు చూసింది ధరణి. అతడి చూపుల్లో ఏం తెలిసిందో అతడి చేతిని వదిలింది. బాబోయ్, ఉత్తమ భార్యాభర్తలు అన్నమాట, మీ అడుగుజాడల్లో మేము నడవాలన్నమాట అంది శ్రేష్ఠ. గగనే మాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇద్దరు దూరంగా ఒక టేబుల్ ముందు కూర్చున్నారు. నువ్వు వస్తావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అంది ధరణి. అదిగో ఆ మినిస్టర్ ఉన్నాడు చూడు, యంగ్ మినిస్టర్, వాళ్ళ వైఫ్ మా రిలేటివ్స్, చాలా మంచిది, బాగా మాట్లాడుతుంది, మరీ మరీ రమ్మంటే తప్పక డాడీతో పాటు వచ్చాను. మరి నువ్వెందుకు వచ్చావు అని అడిగింది శ్రేష్ఠ ధరణి వైపు చూస్తూ. ఆయన రమ్మన్నారు, వచ్చాను. ఇక్కడ నుండి వెళ్ళడానికి లేట్ అవుతుందేమో, నన్ను కూడా తీసుకొచ్చారు అంది ధరణి. సృజన్ కూడా రావాలే, ఇక్కడే ఉండి ఉంటాడు అంటూ ఫోన్ తీసి సృజన్కి కాల్ కలిపింది శ్రేష్ఠ. మాట్లాడి కట్ చేసి, వాళ్ళంతా బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుకుంటారులే, ఇప్పుడే రావడం కుదరదట, నువ్వు వచ్చావు, లేకపోతే నాకు ఒక్కదానికి విసుగు వచ్చేది అంది శ్రేష్ఠ. తన పియ్యతో పాటు లోపలికి నడుచుకుంటూ వస్తున్న రోహన్ని చూసింది ధరణి. రోహన్ అక్కడ కనిపించగానే ఆమెకు భయం పట్టుకుంది. అప్రయత్నంగా గగన్ కోసం చుట్టూ వెతికింది. అతడు కనబడలేదు. ధరణి, మనం ఇంటి లోపలికి వెళ్దామా? ఇక్కడ చాలా బోరింగ్గా ఉంది కదా అంది శ్రేష్ఠ. మళ్ళీ ఆయన వెతుక్కుంటారేమో, నేను ఫోన్ కూడా తీసుకురాలేదు అంది ధరణి. అంతగా అవసరమైతే నా ఫోన్ ఉందిలే శ్రేష్ఠ పిలుస్తుంటే, శ్రేష్ఠ ప్లీజ్ ఏమీ అనుకోకు, అసలు నాకు ఇక్కడ ఎవరూ తెలియదు, నా సిచ్యువేషన్ ఏం బాగాలేదు, నేను ఎక్కడికి రాలేను, ఇక్కడే ఉంటాను, సారీ అంది ధరణి. హే, ఈ మాత్రం దానికి సారీ ఎందుకు, నీకు బోర్ కొడుతుందేమోనని లోపలికి వెళ్దాం అన్నాను, it's okay, కాసేపు ఆ స్పీచ్ విని మెక్కేసి ఇంటికి వెళ్ళిపోదాం సరేనా అంది శ్రేష్ఠ. చిన్నగా నవ్వింది ధరణి శ్రేష్ఠ మాటలకి. త్వరలోనే జరగబోయే వాళ్ళ పెళ్లి గురించి చెబుతోంది శ్రేష్ఠ. ఓపిగ్గా వింటోంది ధరణి. ఈలోపు ఎవరో ఒక అమ్మాయి వచ్చి మినిస్టర్ వైఫ్ శ్రేష్ఠను పిలుస్తుందని చెప్పడంతో, ధరణి నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రేష్ఠ.
ఫోన్ కూడా తెచ్చుకున్నందుకు తన మీద తనకే చిరాకు వచ్చేసింది ధరణికి. చుట్టూ గమనిస్తూ అలాగే కూర్చుంది. మేడం, మిమ్మల్ని మీ హస్బెండ్ పిలుస్తున్నారు అని అక్కడ ఉన్న వెయిటర్ చెప్పడంతో నన్నేనా అని అడిగింది ధరణి. మిమ్మల్నే మేడం అంటూ దూరంగా చేయి చూపించాడు. అక్కడ అని అడిగింది అంతా చీకటి కనబడుతుంటే. అవునండి, గ్రే కలర్ బ్లేజర్ అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. గగన్ అని నమ్మకం వచ్చి అటువైపుకు నడిచింది ధరణి. ఏవండి అతని వెనుకగా వెళ్ళి పిలవగా వెనక్కి తిరిగి చూశాడు. అక్షయ్ కనిపించగానే కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది ధరణి. నువ్వా అంది ఆశ్చర్యంగా. అవును నేనే, ఈ శారీలో చాలా అందంగా ఉన్నావు ధరణి అన్నాడు మెస్మరైజ్ అయిపోతూ. ఛీ, అబద్ధాలు చెప్పి పిలిపిస్తావా అని వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు అక్షయ్. ఏయ్, మర్యాదగా చేతిని వదులు అంది ధరణి విడిపించుకుంటూ. ధరణి, I can't control. ఆమెకు దగ్గరగా వెళ్ళి చేతిని పట్టుకుని లాగుతుంటే అక్కడికి వచ్చాడు గగన్. ధరణి నడుము చుట్టూ చెయ్యి వేసి తన వైపుకు లాక్కొని అక్షయ్ ఉదరంలో అతని పాదంతో తన్నాడు. అక్షయ్ వెళ్ళి వెనక్కి పడ్డాడు. గగన్ని కరుచుకుపోయింది ధరణి. ఆమెను విడిపించుకొని కింద పడిన అక్షయ్ కాలర్ పట్టుకుని పైకి లేపాడు. అక్షయ్ గగన్ వస్తాడని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. గగన్ గురించి ఇంతకుముందు విన్నాడు. గగన్ ఏం చేస్తాడో ఏమోనని లోలోపల భయంతో చచ్చిపోతున్నాడు. How dare you touch her? Gagan గొంతులో వినిపిస్తున్న గాంభీర్యానికి తెలియని భయం ఆవహించేసింది అక్షయ్ని. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు అక్షయ్కి. ఆలోపే అక్షయ్ గొంతు పట్టుకుని తన కోపాన్నంతా తన చేతి ద్వారా చూపిస్తున్నాడు గగన్. Leave me! ఊపిరాడక ఎదురు తిరిగాడు అక్షయ్. కాస్త దూరంలో ఉండబట్టి ఎవరూ అటువైపుకు రాలేదు. అక్కడక్కడ మినుకు మినుకుమంటున్న లైట్లు తప్ప అటువైపు వెలుగు కూడా లేదు. గగన్ మీద తిరిగి దాడి చేయబోతున్న అక్షయ్ చేతిని పట్టి వెనక్కి మడిచాడు. అక్షయ్ వెన్ను మీద పిడికిలి బిగించి కొట్టగా అక్షయ్ అరిచిన అరుపుకి జనంలోకి వెళ్ళి మాయమైపోయింది అక్కడ జరుగుతున్న సంబరాల తాలూకా జడిలో. నీ ఇంటెన్షన్ ఏంటి? చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను నిన్ను, సరిగ్గా దొరికావు అంటూ మరొకసారి తన చేతికి పని చెప్పి వెనక్కి తోశాడు గగన్. I love ధరణి. ఒకవైపు గగన్ దెబ్బలకి నొప్పి తగులుతున్నా మరోవైపు కోపం అహంకారంతోనో నోటి నుంచి కారుతున్న రక్తం తుడుచుకుంటూ అరిచాడు అక్షయ్. ఆ మాటకి కోపం ఎక్కువై గగన్ పిడికిలి అతని ముఖం మీద తగిలింది. నొప్పి ఎక్కువ అవుతుంటే ఆ దెబ్బకి తాళలేక కూలబడిపోయాడు కింద. ఏం వాగుతున్నావు? గగన్ అరిచాడు. అక్షయ్ చచ్చిపోయేలా ఉన్నాడు అనిపించి గబగబా గగన్ దగ్గరికి పరిగెత్తి, అతడి కోపం చల్లార్చడానికి అన్నట్టు అతని చేతిని పట్టుకుని ఆపింది ధరణి. ధరణి అతని వైపు చూసి భయంగా అతని చేతిని వదిలేసింది. అక్షయ్ దగ్గరికి వెళ్ళి అతని చొక్కా కాలర్ పైకి పట్టుకుని పైకి లేపి వెనకే ఉన్న చెట్టుకి ఆనించాడు గగన్. ఎస్ ఎస్ నువ్వు పెళ్లి చేసుకోకముందే ధరణి అంటే నాకు ఇష్టం, I love her కళ్ళు మూసుకుపోతుంటే చెప్పాడు అక్షయ్. వెంటనే శత్రుకి కాలు కలిపాడు గగన్. ఐదు నిమిషాల్లో అక్కడ వా అక్కడ వాలాడు శత్రు. అక్కడ జరిగేదంతా చూస్తూ గగన్ని కదిలించే సాహసం చేయలేక బిక్కుబిక్కుమంటూ చూస్తోంది ధరణి. వీడికి నరకమంటే ఏంటో చూపించు, దవడ కండరాలు బిగబట్టి చెప్పాడు గగన్. దీనికి తప్పక మూల్యం చెల్లిస్తావు, అక్షయ్ మాటలు మెల్లిగా వినిపిస్తున్నాయి. అక్షయ్ బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేయించినా ఏమీ తెలియలేదు గగన్కి. ఒక మామూలు వ్యక్తికి ఇంత ధైర్యం ఎలా? ఏ ధైర్యంతో తనకి ఎదురు నిలబడ్డాడో తెలియట్లేదు గగన్కి. అక్షయ్ని ఈడ్చుకుంటూ వెనక నుంచి తీసుకెళ్లిపోయాడు శత్రు. తల వెనక రబ్ చేసుకుంటూ కొన్ని క్షణాలు ఆలోచించి ధరణి వైపు చూడగా భయం భయంగా అతడినే చూస్తోంది ధరణి. వెళ్దాం పదా అన్నాడు గగన్. మౌనంగా అతని వెంట బయటికి నడిచింది ధరణి. అతడిని కదిలించాలి అంటేనే భయంగా ఉంది ధరణికి. తను ముందు వెనక చూసుకోకుండా అతను అని చెప్పగానే ఎలా వచ్చేసింది? ఎన్నిసార్లు ఆలోచించి అడుగువేయమని అతడు చెప్పాడు. కానీ తను వింటే కదా. అయినా ఇలా జరుగుతుందని తనకేం తెలుసు? ఇప్పుడు అతను తన మీద ఎంత కోపంగా ఉంటాడో. భయం భయంగా సీట్లో చివరికి కూర్చుని విండోల నుండి బయటకు చూస్తోంది ధరణి. ధరణి వచ్చింది అన్నావు అన్నాడు సృజన్. ఇందాకటి వరకు ఇక్కడే ఉండాలి, వెళ్ళిపోయింది అనుకుంటా. సీనియర్ సార్ కూడా కనిపించడం లేదు అంది శ్రేష్ఠ. వాళ్ళ మాటల్లో వాళ్ళుండగా వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు రోహన్. ఆ పక్కనే రోహన్ పియ్యే నిలబడ్డాడు. హలో గాయ్స్, రోహన్ పిలుపుకి ఇద్దరూ తలలు తిప్పి చూశారు. రోహన్ని గుర్తుపట్టిన శ్రేష్ఠ అసహ్యంగా ముఖం పెట్టింది. వావ్, సో హాట్ అన్నాడు రోహన్. ఆశ్చర్యంగా చూసింది శ్రేష్ఠ. ఏడుపొస్తుంటే కష్టంగా ఆపుకుంటూ సృజన్ వైపు చూసింది. సృజన్ మౌనంగా ఉండడం శ్రేష్ఠ తట్టుకోలేకపోయింది. అంత కోపం ఏమైపోయింది అతనికి? అంత ధైర్యం ఎటుపోయింది? ఎందుకలా ఆ రోహన్కి తెగ భయపడుతున్నాడు? తన ముందే తనకి కాబోయే భార్య గురించి అలా మాట్లాడుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నాడు?
షటప్, ఛీ నీతిలేని వెధవ. శ్రేష్ఠ నుంచి ఆ రెస్పాన్స్ ఇద్దరూ ఊహించలేదు. తమ్ముడికి కాబోయే భార్య అని కూడా చూడకుండా ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదు అని సృజన్ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి ప్రసాద్ దగ్గరికి వచ్చేసింది. ఆయనతో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోదామని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయింది శ్రేష్ఠ. మౌనంగా కూర్చొని ఉన్నాడు సృజన్. ఈ పొగరే కదా నాకు నచ్చేది, నాకు తగ్గ వైఫ్ అవుతుంది అన్నాడు రోహన్. సృజన్ టేబుల్ మీద ఉన్న గ్లాస్ వైపు తీక్షణంగా చూస్తున్నాడే తప్ప రోహన్ వైపు కనీసం తల తిప్పి కూడా చూడలేదు. రోహన్ ముఖంలో ఏదో సాధించిన గర్వం. ఇంతకంటే నువ్వేం చేస్తావు అని నవ్వుతూ సృజన్ భుజం తట్టి లేచి వెళ్ళిపోతుంటే వెంటనే రోహన్ చేయి పట్టుకుని లాగి టేబుల్ మీద పెట్టి ఫోర్క్ పెట్టి గుచ్చేశాడు సృజన్. రోహన్ అరిచిన అరుపుకి అందరూ అటువైపుకు తలలు తిప్పి చూశారు. తమ పరువు ఎక్కడ పోతుందో అని నొప్పిని భరిస్తూ నవ్వు నటించాడు రోహన్. రోహన్ పియ్యేకి అంతా తెలుస్తున్నా ఏమీ చేయలేక భయపడి వెనక్కి సర్దుకున్నాడు. ఇన్ని రోజులు నీకు నాకు ఉన్న బంధాన్ని దృష్టిలో పెట్టుకుని మౌనంగా ఉన్నాను. ఈ రోజుతో అంతో ఇంతో ఉన్నది పూర్తిగా తెగిపోయింది అంటూ అక్కడి నుంచి లేచి విసవిసా వెళ్ళిపోయాడు సృజన్. చేతి నొప్పిని బలవంతంగా కవర్ చేసుకుంటూ ఆ ఫంక్షన్ నుంచి బయటపడ్డాడు రోహన్. సార్, రోహన్ పియ్య పిలవడంతో డాక్టర్కి కాల్ చేయి అని గట్టిగా అరిచాడు రోహన్. దెబ్బకి దడుచుకుని డాక్టర్కి కాల్ చేసి రోహన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాడు రోహన్ పియ్యే సందీప్. ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియకుండా వేగంగా వెళ్ళిపోతున్నాడు సృజన్. వెళ్తూ వెళ్తూ శ్రేష్ఠ చూసిన చూపులు ఇంకా తనని వేధిస్తూనే ఉన్నాయి. నేరుగా శ్రేష్ఠ వాళ్ళ ఇంటి ముందు కారు ఆపాడు. అక్కడికైతే వెళ్ళాడు, కానీ ఈ టైంలో ఆమెతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి అర్థం కాలేదు సృజన్కి. కారు రివర్స్ చేసి నిరుత్సాహంగా వెనుదిరిగాడు. గంభీరంగా ఉన్న గగన్ ముఖం చూస్తుంటే భయంగా అనిపించింది ధరణికి. బిక్కుబిక్కుమంటూ కారులో ఒక మూలన కూర్చుంది. తన మీద అతనికి కోపంగా ఉంది అని ఆమె ఫీలింగ్. ఇంటికి వెళ్లే వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు ధరణి. ఎంత కొట్టినా అక్షయ్ మీద కోపం తీరలేదు గగన్కి. ధరణి చేయి పట్టుకోవడం గుర్తొస్తుంటే విసుగొస్తోంది అతనికి. గేట్ దగ్గరే దిగి వాచ్మెన్కి కార్ కీస్ విసిరేసి ఇంటి వైపుకు అడుగులు వేశాడు గగన్. అతడి వెనకే పరుగులాంటి నడకతో బయలుదేరింది ధరణి.
నెమ్మదిగా అతడి వెనకాల గదిలోకి వెళ్ళింది. అప్పటికే టైం తొమ్మిది గంటలు. కనీసం అతడు భోజనం కూడా చేయలేదు. అడగాలి అన్న ధైర్యం సరిపోవడం లేదు ఆమెకి. తను వేసుకున్న బ్లేజర్ తీసిపడేసి షర్ట్ బటన్స్ రెండూ విప్పేశాడు. ఆ గదిలోకి వచ్చింది ధరణి. అతన్ని కదిలిస్తే అగ్నిపర్వతం ఎక్కడ బద్దలవుతుందో అని భయంగా చూస్తోంది. అతని చేతిని ముందుకు చాపగా అతని చేతిలో చెయ్యి కలిపింది. అప్పటి వరకు ధరణిలో కలిగిన భయాలు పటాపంచలైపోయాయి. అతని చుట్టూ చేతులు వేసి హత్తుకొని అతని ఎదకి చెంప ఆనించింది. ఏడుపొచ్చేసి ఏడ్చేసింది. నేనేం చేయలేదు, మీరు పిలిచారని అని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది. మొదటిసారి ఆమె ఏడుస్తుంటే ఓదార్చాలి అనిపిస్తోంది అతనికి. ఓకే, కామ్ డౌన్, ఆమె తల నిమిరాడు గగన్. మీరు మీరు నా మీద కోపంగా ఉన్నారా అని అలాగే హత్తుకుని ఏడ్చింది. లేదు, మామూలుగా మారింది అతని గొంతు. మరి మరి నాతో ఎందుకు ఏదీ మాట్లాడలేదు మీరు? తల పైకెత్తి అతని వైపు చూసింది ధరణి. ఆమె పెద్ద పెద్ద కళ్ళ నిండా నీళ్లు నిండుకొని ఉన్నాయి. ఆమె చెంపల మీద కూడా నీరు జారుతున్నాయి. ఫ్రెష్ అవ్వాలి అన్నాడు సమాధానం ఇవ్వకుండా. అమ్మాయిలు ఏడిస్తే కూడా ఇంత అందంగా ఉంటారా? ఆ క్షణం మాత్రం అతని మదిలో అలా అని మెదిలింది. మీరు నాకు ఇంకా సమాధానం చెప్పలేదు అని మణికట్టుతో కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది ధరణి. సరాసరి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అది బాత్రూమ్ అని కూడా పట్టించుకోకుండా నిజం చెప్పండి అంటూ వెనకే వెళ్ళింది ధరణి. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.